ఓం నమః శివాయ. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే 15 రోజులను పితృపక్షాలుగా భావిస్తాము. అసలు పితృపక్షాలు అంటే ఏమిటి? ఆ పితృపక్షాల్లో మనం చేయవలసిన కార్యాలు ఏమిటి? మన పితృదేవతలు సంతోషంగా ఉండి మనకి తమ ఆశీర్వాదాలు ఇవ్వాలి అంటే మనం ఏ ఏ పనులు చేయాలి అనే విషయాల గురించి కొన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పితృపక్షాల్లో మనం పాటించవలసిన నియమాలతో పాటు పితృదేవతలకు అసలు స్వయంపాకం ఎలా ఇవ్వాలి, ఎలా ఇస్తే వారికి చేరుతుంది, బ్రాహ్మణులకు స్వయంపాకం ఎలా ఇవ్వాలి, పితృదేవతలకు మనం తర్పణాలు ఎలా వదలాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పితృపక్షాలలో మన పితృదేవతలకు శక్తి చాలా ఉంటుంది. మనం ఈ పితృపక్షాలలో చేసే పనుల వల్ల మన జీవితంలో అభివృద్ధి అనేది జరుగుతుంది. మనం ఏ పని చేసినా కూడా ఆటంకాలు లేకుండా ఉండాలి అన్నా, మనం పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అన్నా దేవతల శక్తి మనకి ఎంత అవసరమో మన పితృదేవతల శక్తి కూడా మనకి అంతే అవసరము. కాబట్టి ఈ పితృపక్షాల్లో ఎవరైతే వీటిని సద్వినియోగపరుచుకొని పితృదేవతలకు తర్పణాలు స్వయంపాకాల లాంటివి ఇస్తారో వారికి జీవితంలో అభివృద్ధి అనేది తప్పనిసరిగా జరుగుతుంది. మన పితృదేవతల ఆశీర్వాదం కనుక ఉన్నట్లయితే సంతాన సమస్యలు లాంటివి లేకపోతే మన కుటుంబం అభివృద్ధి చెందటం లేదు, లేదు అంటే కనుక మనకి ఏది చేసినా కూడా కలిసి రావటం లేదు, ఇలాంటి సమస్యలన్నీ కూడా వివాహం లేటుగా అవ్వటము, లేకపోతే ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగం రాకపోవటం, ఇలాంటి ఏ సమస్యలకైనా మనకి పితృదేవతల ఆశీర్వాదం కనుక ఉన్నట్లయితే అటువంటి సమస్యలేమీ లేకుండా మనకి నిత్య జీవితంలో ఏ సమస్యలు లేకుండా సాఫీగా జరుగుతుంది. ఏదైనా పని మొదలు పెడితే ఆటంకాలు జరగటం, మనం ఏ పని మొదలుపెట్టినా అది ఆటంకాలతో అది ఆగిపోవటం, ఇటువంటివన్నీ కూడా పితృదోషాల వల్లే జరుగుతాయి. మన పితృదేవతల ఆశీర్వాదం కనుక మనకు ఉండకపోతే మనం నిత్య జీవితంలో చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి దోషాలు మనకి కలగకుండా ఉండాలి అంటే పితృపక్షాలలో మనం ఏం చేయాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, పితృపక్షాలలో బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వటం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. మనం స్వయం పాకం ఇచ్చేటప్పుడు వారి పేర్లందరినీ తలుచుకుంటాం కాబట్టి వారు సంతృప్తి చెందుతారు. అసలు ఈ స్వయం పాకం ఎలా ఇవ్వాలి, అసలు సరి అయిన పద్ధతిలో స్వయం పాకం ఇచ్చే విధానం ఏమిటి అనేది వీడియోలో తెలుసుకుందాము. మనము ఈ స్వయం పాకం అనేది పితృపక్షాల్లో ఏ రోజైనా ఇవ్వవచ్చు. చనిపోయిన వారి తిథి గనక, చనిపోయిన తిథి గనక మనకి తెలిసినట్లయితే ఆ తిథి వచ్చిన రోజు ఇవ్వవచ్చు. లేదు తిథి ఏమీ తెలియదు అనుకుంటే కనుక ఎవరైనా సరే mahalaya amavasya రోజు అందరి పేర్లు చెప్పుకుంటూ చనిపోయిన మీ తరాల వారి పేర్లన్నీ చెప్పుకుంటూ స్వయం పాకం ఇవ్వవచ్చు. స్వయం పాకంలో ఏమేమి ఇవ్వాలి అనేది చెప్తాను. ఈ స్వయం పాకం మనం పితృదేవతలకు అందించటం వలన మనకి వంశాభివృద్ధి, సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, మనం చేసే పనిలో ఆటంకాలు లేకుండా ఏ పని అయినా సరే
నిర్విఘ్నంగా జరగటమే కాకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో మనం వర్ధిల్లటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారి ఆశీర్వాద యొక్క బలం అలా ఉంటుంది. ఇప్పుడు మనకి పూజలు ఎంత ముఖ్యమో పితృదేవతల ఆశీర్వాదం కూడా అంతే ముఖ్యము.
స్వయం పాకం ఇవ్వాలి అంటే ఒక పెద్ద విస్తరాకు అనేది తీసుకోవాలి. విస్తరాకు తీసుకుని మనం స్వయం పాకం అనేది ఎందుకు ఇస్తాము? ఎవరైనా ఒక వ్యక్తికి భోజనం పెట్టడానికి కావలసిన పదార్థాలన్నీ దానిలో పెడతాం కదా. అలా మనం ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇచ్చేటప్పుడు ఒక ఇద్దరు మనుషులు తినేటట్లుగా, అంటే సుమారుగా కేజీ పావుకి తగ్గకుండా బియ్యం, మనం ఏ బియ్యం అయితే తింటున్నామో మంచి నాణ్యత ఉన్న బియ్యం ఇవ్వాలి. అంతేకాని మనం తినేది ఒకటి వారికి ఇచ్చేది ఒకటి అలాంటి తప్పు పనులు చేయకూడదు. కేజీ పావుకి తగ్గకుండా బియ్యం తీసుకొని ఆ బియ్యంకి సరిపడా మనం ఏదైతే కూరగాయలు ఏదైనా ఒక కేజీ పావు కానీ కూరకి సరిపడా కూరగాయలు, పప్పు, ఎండుమిర్చి, ఉప్పు నూనె మాత్రం చేతికి ఇవ్వకూడదు. మిగిలిన పదార్థాలన్నీ చేతికి ఇవ్వచ్చు. ఉప్పు, నూనె, ఎండుమిర్చి, తోటకూర తప్పనిసరిగా ఉండాలండి స్వయం పాకంలో. తోటకూర మనకి ఇద్దరి వ్యక్తులకి సరిపడా పప్పు, నెయ్యి, ఒక నెయ్యి ప్యాకెటు, అన్నీ మిగిలిన వస్తువులన్నీ కూడా మనం ఏమేమైతే వంట చేసుకోవటానికి అవసరమవుతాయో అన్ని రకాల బెల్లం అన్నీ కూడా తీసుకొచ్చి బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వాలి. మిగిలినవి ఏమైనా ఇవ్వలేము అనుకున్నప్పుడు కొంచెం దక్షిణ కూడా ఇవ్వాలి. ఎందుకు అంటే ఏదైనా అన్ని రకాలు ఉప్పు, కారం, పసుపు, తాలింపు దినుసులు అన్నీ ఇచ్చిన తర్వాత ఏదైనా మనం మర్చిపోయి లేదంటే వారు వంట చేసుకోవటానికి అవసరమైన గ్యాస్కు సంబంధించిన ఖర్చు నిమిత్తం ఎంతో కొంత 116లైనా సరే మనం దక్షిణ పెట్టి వారికి స్వయం పాకం అనేది ఇవ్వాలి. ఆ స్వయం పాకంలో ఒక గుమ్మడికాయ కూడా ఇస్తే చాలా మంచిది. మనం ఇచ్చిన పదార్థాలతో ఏ బ్రాహ్మణుడైతే సంతృప్తిగా భోజనం చేసి సంతోషపడతాడో అప్పుడు మనకి పితృదేవతల ఆశీర్వాదం కూడా లభించినట్లే. ఎందుకంటే మనం పితృదేవతలను ఉద్దేశించి ఇచ్చాం కాబట్టి వారు సంతోషించినట్లే అవుతుంది ఈయన గనక సంతోషించినట్లయితే. కాబట్టి పితృదేవతలకు మనం స్వయం పాకం ఇచ్చేటప్పుడు ఎటువంటి లోటు లేకుండా ఇవ్వండి. కేజీ పావు బియ్యం అయితే తప్పనిసరిగా ఇవ్వాలి. మిగిలిన పదార్థాలన్నీ కూడా ఉండేటట్లు చూసుకుని అలా మీరు స్వయం పాకం అనేది ఇవ్వండి. ఆ బ్రాహ్మణుల రూపంలోనే పితృదేవతలు ఆరగించి మనకి ఆశీర్వాదాలు ఇస్తారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తిథులు గనక తెలియకపోతే mahalaya amavasya రానే వస్తుంది. mahalaya amavasya రోజు తప్పనిసరిగా వారి పితృదేవతల పేర్లు చెప్పి బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వండి.
స్వయం పాకంలో నేను చెప్పిన ప్రతి వస్తువు కూడా పెట్టి ఆయనకు దక్షిణ కూడా ఇచ్చి ఆయన ఆశీర్వాదాలు తీసుకుంటే మీరు మీ పితృదేవతల ఆశీర్వాదాలు తీసుకుంటున్నట్లే. వారు సంతృప్తి చెంది మీకు ఆశీర్వాదం అనేది ఇస్తారు. మీరు చేసే పనిలో ప్రతి పనిలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. ఆ బ్రాహ్మణునికి ఇచ్చే స్వయం పాకంలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు అంటే గుమ్మడికాయ పూర్తిగా కాకుండా కట్ చేసి కూడా ఇవ్వచ్చు. దోసకాయ, ఆకుకూరలు, పప్పు ఇవి మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఉప్పు, కారం, చింతపండు మనకి కూరకి సరిపడా ఖర్చులు, ఒక స్వీట్ ఏదన్నా చేసుకోవటానికి బెల్లం కూడా ఇవ్వటం చాలా మంచిది. అలా మన పితృదేవతలకు ఉద్దేశించి ఆ వస్తువులు మాత్రం ఇవ్వండి. మీరు ఇంట్లో కూడా మీ పితృదేవతలకు ఏ పదార్థాలు అయితే ఇష్టమో ఆ పదార్థాలన్నీ ఆ రోజు వండి వారి ఫోటో ముందు బట్టలతో సహా బట్టలు కూడా పెట్టాలండి. ఆ బట్టలు పేదవారికి గనక దానం చేసినట్లయితే చాలా మంచిది. బట్టలు పెట్టి వారికి ఇష్టమైన పదార్థాలను, వండిన పదార్థాలను వారికి ఒక విస్తరాకులో పెట్టి వాటిని బయట కాకులకు తినేటట్లుగా మంచినీళ్లతో సహా పెట్టాలండి. అంతేకాని మంచినీళ్ళు లేకుండా ఉట్టి ఆహార పదార్థాలే పెట్టకూడదు. వారికి ఇస్తరాకులో వారికి నచ్చిన పదార్థాలు, వారు ఉన్నప్పుడు ఏ ఏ పదార్థాలు అయితే ఇష్టపడి తినేవారో ఆ పదార్థాలన్నీ వండి వడ్డించి వాటిని పశుపక్షాదులు తినేటట్లుగా ఎక్కడైనా బయట ఆరు బయట ప్రదేశంలో పెట్టండి. అప్పుడు ఆ పితృదేవతలు సంతోషించి మీ అభివృద్ధికి ఆశీర్వాదాలు అనేది ఇస్తారు. బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు మనం పళ్ళు కూడా కొనివ్వచ్చండి. మన ఇష్టం, మన ఓపికకు తగ్గట్టుగా బ్రాహ్మణునికి కాయగూరలతో పాటు పండ్లు కూడా ఇవ్వవచ్చు. ఫ్రూట్స్ ఇచ్చినా కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఆ రోజు మీ పితృదేవతలను ఉద్దేశించి అన్నదాన కార్యక్రమాలు చేపించినా చాలా మంచిదండి. ఎందుకంటే వారి ఆశీర్వాదం మీ మీద చాలా బాగా ఉంటుంది. ఈ 15 రోజులే కదా వారు భూమి మీద సంచరిస్తూ ఉండేది. తర్వాత మళ్ళీ సంవత్సరం వరకు వారు రారు. ఎందుకంటే ప్రతి అమావాస్యకు మన పెద్దలు వస్తారు. కానీ ఇప్పుడు మాత్రం ప్రత్యేకంగా వారు భూమి మీదే ఉంటారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు అన్నదాన కార్యక్రమం లాంటివి చేసినా కూడా ఆ రోజు చాలా మంచిది. మీరు మీ పెద్దలకు పెట్టిన బట్టలు ఎవరైనా పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే పితృపక్షాల్లో వారి పితృదేవతలను ఉద్దేశించి దాన ధర్మాలు, తర్పణాలు వంటి పనులు చేస్తారో వారికి జీవితంలో వెనక్కి తిరగకుండా వచ్చే ఫలితాలను మనం చెప్పలేమండి. వారికి వెనుకంజ వేయటం అనేది ఉండదు. అభివృద్ధి అలా వారి వెంటే ఉంటుంది. మీకు మీ పితృదేవతల ఆశీర్వాదం ఉంటే ఇంకా లేనిదేముంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.
వారి ఆశీర్వాదం మనకి ఎల్లప్పుడూ ఉండాలి అంటే పితృదేవతలను సంతృప్తిపరచటం తప్పనిసరిగా చెయ్యాలి.